నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం జూన్ 12వ తేదీన thalliki vandanam స్కీమ్ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. దాదాపు 67.47 లక్షల మంది పథకం ఏదైతే ఉందో అదంతా ఇంప్లిమెంట్ అయింది. మరి ఈ తల్లికి వందనం పథకం పైన ycp ఫస్ట్ నుంచి కూడా ప్రచారం చేస్తున్నటువంటి విమర్శలను ఏ విధంగా చూడాలి? అసలు ఈ తల్లికి వందనం ఇంప్లిమెంట్ స్టార్ట్ చేస్తాము అనగా అసలు 15,000 13,000 మాత్రమే ఇస్తున్నారు, 2,000 nara lokesh గారి జేబుల్లోకి వెళ్తున్నాయి అంటూ ప్రచారం చేయడం జరిగింది. వెంటనే లోకేష్ గారు కూడా స్పందించి అసలు ఈ 2,000 మేము ఎందుకు ఖర్చు పెడుతున్నామో, స్కూల్ డెవలప్మెంట్కి, టాయిలెట్స్ క్లీనింగ్కి, వీటన్నిటికీ ఖర్చు పెడుతున్నాం. సో ఇవి నా జేబులోకి కాదు, కలెక్టర్ ఆఫీస్కి వెళ్తాయి, ఆ లోకల్గా ఉన్నటువంటి కలెక్టర్ ఆఫీస్కి వెళ్తాయి అని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన సవాల్ కూడా విసిరారు, 24 గంటల్లో అసలు దీని గురించి మీరు చెప్పకపోయినా, లేదంటే మీరు పెట్టినటువంటి పోస్ట్ డిలీట్ చేయకపోయినా నేను లీగల్గా ముందుకు వెళ్తానని ఆయన చెప్పడం జరిగింది. అసలు ఫస్ట్ అసలు ఈ స్కీమ్ ఏదైతే ఉందో తల్లికి వందనం స్కీమ్, ఆ స్కీమ్ ఇంప్లిమెంట్ చేస్తాము అనగా ఫస్ట్ అసలు కూటమి వాళ్ళు ఎక్కడా కూడా పబ్లిసిటీ చేసుకోలేదు. కానీ ycp మాత్రం పెద్ద ఎత్తున విమర్శిస్తున్నాం అనుకున్నారు, కానీ అది కూటమికి బెనిఫిట్ అయిందని చెప్పి అర్థం చేసుకోలేకపోయారని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే 13,000 13,000 13,000 అని చెప్పి అన్నారు. కానీ ఇక్కడ ఎవరైతే తల్లులు లబ్ధి పొందుతున్నారో, ఎవరైతే తల్లులకి ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారో వాళ్ళు జగన్ ప్రభుత్వ హయాంలో మేము 13,000 తీసుకున్నాము, ఇప్పుడు మాకు 26,000 వస్తున్నాయి, 39,000 వస్తున్నాయి అంటూ ఈ 13,000 సంగతి మర్చిపోయారని మనం చెప్పుకోవచ్చు. అండ్ ఆ 2,000 కూడా డెవలప్మెంట్కి యూజ్ చేస్తున్నారని కూడా వారు భావిస్తున్నారు. ఎందుకు అంటే గత ప్రభుత్వ హయాంలో మీరు ఈ 2,000 ఏం చేశారు అని చెప్పి అడిగిన అప్పుడు కూడా వాళ్ళు ఎటువంటి స్పందన లేదు, అసలు ఎటువంటి ఆన్సర్ కూడా లేకపోవడం మనం చూసాం. అది అయిపోయిన వెంటనే అసలు ఓకే దీన్ని ఎవరు నమ్మట్లేదు అని చెప్పి మరొక ప్రచారానికి ycp తెరలేపింది. 30 లక్షల మందికి అసలు అర్హులు కాని వాళ్ళందరికీ ఈ తల్లికి వందనం స్కీమ్ ఇంప్లిమెంట్ చేస్తున్నారు అంటూ ycp లోని కొందరు నేతలు ప్రచారం చేయడం మొదలుపెట్టారు. మనం గతంలో కూడా చూసుకున్నట్లయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంకా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెల కూడా కాలేదు, 36 మంది ycp కార్యకర్తలని హతమార్చారంటూ ఢిల్లీలో కూడా ఆయన ప్రచారం చేయడాన్ని మనం చూసాం. కానీ లెక్కలు అడిగితే ఆయన నోరెళ్ళబట్టిన పరిస్థితి. సేమ్ ఆ పరిస్థితి ఎలా ఉందో, ఆ సిచ్యువేషన్ ఎలా ఉందో ఇప్పుడు కూడా మనం అదే చూసుకోవచ్చు తల్లికి వందనం స్కీమ్లో. ఈ తల్లికి వందనం స్కీమ్లో వాళ్ళు ఏదైతే ప్రచారాన్ని తీసుకొచ్చారో 30 లక్షల మంది అనర్హులకు ఈ పథకాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారని, లెక్కలు అడిగితే ఎక్కడ లెక్కలు అడుగుతారో అని చెప్పి దానిపైన వాళ్ళు ఎంత పెద్ద ఎత్తున విమర్శలు చేసినా వాళ్ళే సైలెంట్ అయిపోవడం జరిగింది. ఇప్పుడు మరో కొత్తగా ఇంకా విమర్శ ఏం చేస్తున్నారు అంటే ఒకే ఆధార్ నెంబర్ పైన ఇంతమందికి 341 మందికి, 139 మందికి, 69 మందికి ఈ పథకాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు, ఇది ఎలా సాధ్యం, ఒకే ఆధార్ నెంబర్ పైన ఇంతమందికి ఏ విధంగా ఇస్తారు అంటూ వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఒక ఆర్ఫనైజ్లో కొంతమంది పిల్లలు ఉంటే ఆ పిల్లలకి వాళ్ళని ఎవరైతే సంరక్షిస్తున్నారో వాళ్ళకి ఈ స్కీమ్ ఇంప్లిమెంట్ అవుతుంది. మరి లేదు వాళ్ళ ఆర్ఫనైజ్లో ఎవరైతే ఉన్నారో ఆ ఆర్ఫనైజ్కి ఈ అమౌంట్ వెళ్ళడం జరుగుతుంది. ఇప్పటికే ప్రభుత్వం ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఆరుగురు పిల్లలున్నా, ఆరుగురు కన్నా ఎక్కువ పిల్లలున్నా వాళ్ళకి మేము అన్ని ఈ రూల్స్ అన్నిటికీ కూడా ఒబే అవుతేనే, అది ఆర్ఫనైజ్ విషయంలో కానివ్వండి, మేము వెరిఫికేషన్ చేస్తాము, వెరిఫికేషన్ తర్వాతే ఈ పథకం అనేది ఇంప్లిమెంట్ అవుతుంది, ఈ స్కీమ్ అనేది ఇంప్లిమెంట్ అవుతుంది అంటూ ప్రభుత్వం ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. కానీ ఒకసారి మనం చూసుకున్నట్లయితే 2019 నుంచి 2024 వరకు కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలో వాళ్ళు ఎప్పుడు చెప్పుకుంటుంటారు, అమ్మ ఒడిని మేము చాలా బాగా ఇంప్లిమెంట్ చేశాము అని చెప్పి. ఎన్నికల ముందు ఏమో సేమ్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏ విధంగా మీకు ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పడం జరిగిందో, అదేవిధంగా 2019 ఎన్నికల ముందు కూడా ycp మేము మీకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా ఇస్తాము. సమ్టైమ్స్ కొన్ని సందర్భాల్లో అయితే వైఎస్ భారతి గారే చెప్పారు, మీకు ఎంతమంది ఉన్నా అంతమంది పిల్లలకి 15,000 వస్తాయి, 15,000 వస్తాయి, 15,000 వస్తాయని. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కుటుంబానికి ఒకరికి మాత్రమే, అది కూడా 15,000 అన్నది 13,000, ఆ 2,000 ఎక్కడికి వెళ్ళాయి అని అడిగిన సందర్భాల్లో వారి నుంచి ఆన్సర్ అయితే రావడం లేదు. మరి ఇప్పుడు ఈ విధంగా ప్రచారం చేయడాన్ని ఏ విధంగా చూడాలి? ఫేక్ ప్రచారం చేయడాన్ని ఏ విధంగా చూడాలి? మరి 2019 నుంచి 2024 వరకు ఒక కుటుంబంలో ఒకరికే వచ్చినప్పుడు ఇక్కడ ఏదైతే వాళ్ళు బెనిఫిటెడ్ అండర్ అమ్మ ఒడి ఇన్ 2023 ఒకే ఆధార్ నెంబర్ పైన ఎంతమందికి 42 మందికి మేము ఇచ్చాము అని చెప్పుకోవడాన్ని ఏ విధంగా చూడాలి? ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ ఆధార్ నెంబర్ పైన 42 మెంబర్స్కి మేము అమ్మ ఒడి ఇచ్చాము. ఈ ఆధార్ నెంబర్ పైన 29 మెంబర్స్కి మేము అమ్మ ఒడి ఇచ్చాము. అదేవిధంగా ఇవి రెండు 42 మెంబర్స్కి ఈ ఆధార్ నెంబర్ పైన మేము అమ్మ ఒడి పథకాన్ని ఇంప్లిమెంట్ చేశాము. సేమ్ అదేవిధంగా 29 మెంబర్స్కి ఈ ఆధార్ నెంబర్ పైన మేము అమ్మ ఒడిని ఇంప్లిమెంట్ చేసాము. మరి జగన్మోహన్ రెడ్డి హయాంలో 2019 నుంచి 2024 మధ్యలో అమ్మ ఒడి ఒక్కరికి మాత్రమే ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ ycp నేతలే మేము అక్రమాలు చేశామని ఒప్పుకుంటున్నారా? అంటే ఈ ఆధార్ నెంబర్ తోటి 42 మందికి ఇంప్లిమెంట్ చేశామంటే, అంటే ఇప్పుడు వాళ్ళు ఏదైతే కూటమి ప్రభుత్వాన్ని విమర్శించబోయి వారంతట వాళ్ళే మేము అక్రమాలు చేశామని ఒప్పుకుంటున్నారంటే అవునన్నట్టుగానే ఉంది ఈ ఫిగర్స్ని మనం చూసుకున్నట్లయితే. మరి మొత్తానికి ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ ప్రజల పక్షాన ఉండి ప్రజల నుంచి వచ్చే సమస్యలని పరిష్కరించమని, లేదు అంటే ఇక్కడ ప్రజా సమస్యలు ఉన్నాయని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని కానివ్వండి, లేదంటే అధికారంలో ఎవరున్నా వారిని అడగడం ఒక ఎత్తు అయితే, ప్రజలకు అవసరమయ్యే స్కీమ్స్ని ఇంప్లిమెంట్ చేస్తుంటే వాటిపైన విమర్శలు చేయడాన్ని ఏ విధంగా చూడాలి? ప్రజా సమస్యలపైన ఎప్పుడు కూడా అసెంబ్లీకి వెళ్ళని పరిస్థితి. మరి ఎందుకని ఇటువంటి స్కీమ్స్ ఇంప్లిమెంట్ అవుతున్నప్పుడు పెద్ద ఎత్తున ఇటువంటి ప్రచారాలు చేస్తున్నారు? అంటే ప్రజలకు బెనిఫిట్ అవుతుంది అంటే మీరు ఓర్చుకోలేరా అంటూ కొందరైతే ప్రశ్నిస్తున్నారు. మరి మొత్తానికి ఏదేమైనప్పటికీ మనం ఈ ఫిగర్స్ని చూస్తున్నట్లయితే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి కూటమి ఒక క్లారిటీ ఇచ్చింది. 6 మెంబర్స్ కంటే కూడా ఎవరైతే ఎక్కువగా ఉన్నారో వారు అర్హులో కాదో మేము మొత్తం వెరిఫికేషన్ ఇస్తాము, వెరిఫికేషన్ అయిన తర్వాతే ఈ thalliki vandanam ఇంప్లిమెంట్ అవుతుంది అంటూ కూటమి ప్రచారం ప్రభుత్వం ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అమ్మ ఒడి పథకం కిందకి మేము ఒక్కరికే ఇస్తాము అని చెప్పి ఇక్కడ ఫిగర్స్ చూసుకున్నట్లయితే ఒకే ఆధార్ పైన 42 కానివ్వండి, ఒకే ఆధార్ పైన 29 ఫిగర్స్ చూసుకున్నట్లయితే ycp హయాంలో ఖచ్చితంగా ఏదో జరిగింది అనే అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఇదిలా ఉంటే ఏదైతే అమ్మఒడి పథకం కింద ycp మేము 2019 నుంచి 2024 వరకు కూడా మా ప్రభుత్వ హయాంలో మేము అమ్మఒడి పథకాన్ని చాలా ఇంప్లిమెంట్ చేశామంటున్నారు. ఈ పథకం కింద 26 కోట్ల రూపాయలు స్కామ్ జరిగిందంటూ వార్తలు వస్తున్నాయి. మరి దీనిపైన స్పందిస్తారా? లోకేష్ గారి పైన ఆయన 2000 మీ జేబులోకి వెళ్తున్నాయంటే ఆయన వెంటనే స్పందించి మీరు ఇది నిరూపిస్తే నేను నా మంత్రి పదవికే రాజీనామా చేస్తాను అంటూ ఆయనే తిరిగి సవాల్ చేయడం జరిగింది. మరి ఇప్పుడు అమ్మఒడి పథకం కిందకి మీరు ఇంత 26 కోట్ల రూపాయలు స్కామ్ జరిగిందంటూ వస్తున్న వార్తలపై ycp స్పందిస్తుందా? ఏమైనా ఆన్సర్ చెప్తుందా? వేచి చూడాలి మరి. Thank you.